స్థానిక ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లు నేటి మంత్రివర్గ సమావేశంలో కీలక చర్చ. మనకు స్థానిక ఎన్నికలు ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతాయి ఏంది అనేది కూడా సరైన సమాచారం ఇంకా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎలాంటి ప్రకటన మాత్రం జారీ చేయలేదు. అలాగే బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ అంశం కూడా ఇంతవరకు కూడా గవర్నర్ కూడా తీసుకెళ్ళి రాష్ట్రపతి చేతిలో పెట్టడం జరిగింది. దానిపైన కూడా ఎలాంటి ఆమోద ముద్ర కానీ ఎలాంటి సమాచారం కూడా మనకు ఎలాంటి ఇది కూడా రాలేదు. దానికి సంబంధించినటువంటి న్యూసే ఒక వార్తనే ఈరోజు మనం వివరించుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి విషయాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర, బిల్లు కేంద్రం వద్ద ఎలా ముందుకెళ్లాలనే దానిపై చర్చ చర్చించి నిర్ణయం, కులగన రేషన్ కార్డుల పంపిణీ, యూరియా నిల్వలు, సాగునీటి ప్రాజెక్టులపై సమీక్ష, కాళేశ్వరంపై జస్టిస్ పిసి ఘోష్ నివేదిక అందితే దానిపైన మంత్రివర్గ సమావేశంలో చర్చ, ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపే అవకాశం. అంటే ఇవాళ మంత్రివర్గ సమావేశం క్యాబినెట్, రాష్ట్ర క్యాబినెట్ కీలకంగా సమావేశం కాబోతుంది. దాంట్లో చాలా ముఖ్యమైన విషయాలపైన వాళ్ళు చర్చించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా స్థానిక ఎన్నికల నిర్వహణ, తర్వాత బీసీ రిజర్వేషను, తర్వాత వచ్చేసి మనము ఒక దాదాపు రభస జరుగుతుంది. కాళేశ్వరంలో చాలా అవినీతి జరిగిందని, కాళేశ్వరానికి పెట్టినటువంటి డబ్బులని గంగపాలైనాయని, దానికి సంబంధించినటువంటి కాళేశ్వరంపై జస్టిస్ పిసి ఘోష్ నివేదిక అది గనక వచ్చినట్టయితే దానిపైన కూడా క్యాబినెట్ ఈరోజు సమావేశం కూడా జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులు నిరుద్యోగులకు సంబంధించినటువంటి వార్త కూడా ఈరోజు క్యాబినెట్లో చర్చనీయాంశంగా ముఖ్యంగా ఉంది. ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలకు భర్తీకి ఆమోదం తెలిపే అవకాశం, ఇటువంటి విషయాలపైన ఈరోజు మన రాష్ట్ర క్యాబినెట్ ముఖ్యమంత్రి అధ్యక్షన సమావేశం కాబోతుంది. దానికి సంబంధించినటువంటి వివరణ చూసినట్టయితే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, దీనికి ముడిపడి ఉన్న నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై సోమవారం మంత్రివర్గ భేటీ కీలక చర్చ జరుగుతుంది జరగనుంది. బీసీ రిజర్వేషన్ల పెంపుకు వీలుగా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది సెక్షన్ రెండు వేల రెండు రెండు వేల పద్దెనిమిది సెక్షన్ రెండు వందల ఎనభై ఐదును సవరిస్తూ గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ రాజ్భవన్లోనే ఉంది. అసెంబ్లీలో ఆమోదించి కేంద్రానికి పంపిన బీసీ బిల్లుపై ఏ నిర్ణయము వెలువడలేదు. మరోవైపు రిజర్వేషన్ల ఖరారుపై హైకోర్టు ఇచ్చిన గడువు పూర్తయింది.
ఏడాదిన్నరకు పైగా స్థానిక ఎన్నికలు జరగక కేంద్రం నుంచి రావలసిన నిధులు ఆగిపోయాయి. వీటన్నిటి నేపథ్యంలో ఎలా ముందుకెళ్లాలనే దానిపై మంత్రివర్గం మంత్రివర్గం చర్చించినట్లు తెలుస్తుంది. రిజర్వేషన్ల విషయంలో జాప్యం జరుగుతుండటంతో ఎన్నికల నిర్వహణకు సంబంధించి కీలక నిర్ణయం ఏదైనా తీసుకునే అవకాశం ఉందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఇక కులగణపై అధ్యయనం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వతంత్ర నిపుణుల కమిటీ ఇటీవలే ప్రభుత్వానికి నివేదిక అందింది అందించింది. దీనిపై మంత్రివర్గ భేటీ చర్చించి నివేదికలోని వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. దాదాపు ఈ యొక్క ప్రతి అంశం కూడా ఇందులో ప్రతి అంశం కూడా చాలా ముఖ్యమైనది, చాలా విలువైన అంశం గురించే ఈరోజు ఈ యొక్క ముఖ్యమైన క్యాబినెట్ మీటింగ్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో పలు విషయాలు చర్చించడం కూడా జరిగింది. ఎందుకంటే దాదాపుగా సంవత్సరం పైన అవుతుంది స్థానిక ఎన్నికలు నిర్వహించక. మరి గ్రామాల్లోకి రావాల్సిన నిధులు, కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు ఈ ఎన్నికలకు జరగకపోవా ఆ నిధులన్నీ కూడా ఆగిపోయినాయి. మరి మన పరిస్థితి ఏంది? మళ్ళీ ఇంకో అంశం ఏముంది, నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా మనకు ఎలాంటి ఆమోద ముద్ర అనేది ఇంతవరకు కూడా రాలేదు. దానిపై మరి ఇవన్నీ ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇన్ని సమస్యలపైన ఏ విధంగా ముందుకెళ్దాం, మరి ఏ విధంగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిద్దాం అనే విషయాలపైన ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ ముఖ్యమైన సమా ఏది సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా నిరుద్యోగ సమస్యకు సంబంధించి కూడా కొన్ని ఖాళీలు ఉన్నాయట, ప్రభుత్వ ఖాళీలు. దానికి సంబంధించి భర్తీ విషయం కూడా చర్చించడం కూడా జరుగుతుంది. ఈ విషయాన్ని ఇంకా బ్రీఫ్గా పేజీ నెంబర్ పదమూడులో చూసినట్టయితే స్థానిక ఎన్నికలు, బీసీ రిజర్వేషన్. ఈ అధ్యయనంలో వెల్లడైన వివరాలు కులాల వారీగా ఇచ్చిన ర్యాంకులను బట్టి ఏ ఏ చర్యలు తీసుకో తీసుకోవాలనే దానిపై ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. పలు ప్రభుత్వ శాఖల్లో కొన్ని పోస్టులు మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం ఉంది. కొన్ని ప్రభుత్వ వర్గాల్లో చాలామంది ఒక కొన్ని ప్లేసెస్లో ఖాళీగా ఉన్నాయట ఉద్యోగాలు. దానికి సంబంధించింది కూడా ఆయా స్థానాల్లో అర్హులైనటువంటి నిరుద్యోగులను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. యూరియా నిల్వలు, సాగునీటి ప్రాజెక్టులపై ప్రస్తుతం రాష్ట్రంలో యూరియా కొరత నెలకొంది. తగినంత సరఫరా చేయడం లేదని ప్రభుత్వంపై bjp, బీఆర్ఎస్ విమర్శలు గుప్పిస్తున్నాయి. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అవసరానికి తగిన మేర యూరియా ఇవ్వడం లేదని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఈ క్రమంలో అసలు రాష్ట్రానికి ఖరీఫ్ యాసంగి సీజన్లో ఎంతెంత యూరియా అవసరం, ప్రస్తుతం ఖరీఫ్ ఖరీఫ్కు కేంద్రం ఎంత కేటాయించింది, ఇప్పటి వరకు ఎంత సరఫరా చేసింది, యూరియా నిల్వల విషయంలో తీసుకోవాల్సిన చర్యలే చర్యలేమున్నాయి అంశాలపై మంత్రివర్గం మంత్రివర్గం సమీ సమీక్షిస్తున్నట్టు సమాచారం. రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులు, సీతా సీతారామన్ ప్రాజెక్ట్ సవరించిన అంశాలపై చర్చిస్తున్నారు చర్చిస్తున్నట్టు తెలిసింది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ కోసం ఏర్పాటైన పీసీ ఘోష్ కమిటీ ప్రభుత్వానికి నివేదిక అందజేసే అవకాశం ఉందని సమాచారం. మంత్రివర్గ భేటీ ముందే నివేదిక అందించే దానిపై లోతుగా చర్చించినట్లు తెలుస్తుంది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా వానలు, జలాశయాల్లో నీటి నిల్వలు, కొత్త రేషన్ కార్డులు, రాజీవ్ ఆరోగ్యశ్రీ అనుసంధానం, మైనింగ్ శాఖల్లో కీలకమైన సినరేజ్ ఛార్జీలు, పలు మార్పులు, అధునాత అధునాతన గోశాలలు గోశాలల నిర్మాణంపై మంత్రివర్గంలో సమీక్షిస్తున్నారు. పటన్ చెరువు సిగాచి పరిశ్రమ ప్రమాదంపై విచారణ కమిటీ తాజాగా ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది. దీనిపై చర్చించే అవకాశం ఉందని తెలిసింది. దాదాపుగా ఈరోజు క్యాబినెట్లో కాళేశ్వరంలో జరిగిన అవినీతిపైన చర్చ, తర్వాత నిరుద్యోగం పైన చర్చ, అలాగే కేంద్రం నుంచి వచ్చినటువంటి యూరియా నిల్వలు మరి కేంద్రం నుంచి ఎంతవరకు వచ్చింది, మరి బీఆర్ఎస్ పార్టీ bjp పార్టీ వాళ్ళు కూడా విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. మరి వానలు రాష్ట్రంలో విస్తృతంగా వర్షాలు కురుస్తున్నాయని, వ్యవసాయానికి సరైన యూరియాలు రాష్ట్ర ప్రభుత్వం అంద అందిస్తలేదని రకరకాల విమర్శలు చేస్తుంది. మరి మన కేంద్రం నుంచి వచ్చిన యూరియా ఎంత, మనం ఎంత నిల్వ చేసినాం, ఎంత ఇచ్చినాం, దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సమీక్షంగా ఒక ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. అలాగే మళ్ళీ ఇక్కడ ఏమవుతుందంటే దాదాపుగా కాళేశ్వరంలో జరిగిన అవినీతి పైన కూడా చర్చ అనేది జరుగుతుంది. స్థానిక ఎన్నికలు మరి నిర్వహణ అనేది చాలా ముఖ్యం రాష్ట్రంలో, దానికి సంబంధించిన చర్చ కూడా ఈరోజు జరుగుతుంది. అన్నిటికన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి ఏది బీసీ రిజర్వేషన్, దానికి సంబంధించిన చర్చ కూడా ఈరోజు క్యాబినెట్ సమావేశమై ఇన్ని సమస్యలన్నీ కూడా తీర్చుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఎలా నడపాలనేది క్యాబినెట్ ఈ సమావేశంలో కీలక ఎజెండాగా మనం చెప్పుకోవచ్చు. Thank you.